హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది పెళ్లి వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదండి. మీకు నా మీద చాలా కోపంగా ఉంటారు కదా. ఏమీ లేదండి, వీడియోస్ ఏంటంటే గాన మెయిన్గా ఎవరు పడితే వాళ్ళు తీసామన్నమాట. సో అవి ఎడిట్ చేయడం నా వల్ల కాదండి. అందులో నెక్ పెయిన్ ఎక్కువగా ఉంది కాబట్టి అసలు నేను ఎడిట్ చేయలేకున్నాను. లేకపోతే కూడా నాకు కూడా స్టోరేజ్ తగ్గిపోతుంది కదండి, పెడుతూ ఉంటే హ్యాపీగా ఉంటుందన్నమాట. సో ఈ రోజుటికైతే ఈ వ్లాగ్ చూసేద్దాం రండి. మామూలుగా చిన్నప్పుడు మనము బొగ్గుతో పండ్లు తోముకునే వాళ్ళము, అలాగే పాత్రలు కూడా అల్యూమినియం పాత్రలు కూడా తోముకునే వాళ్ళం కదా. సో నాకు అనిపించింది ఏంది, మనము ఇలాగా ఇత్తడి కానీ రాగి కానీ తోముకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇలాగ కొంచెం బొగ్గును తెప్పించానండి. ఇంకా ఆ బొగ్గును ఈ విధంగా దంచి ఇలాగ వీటిలో మామూలుగా కొంచెం నిమ్మరసం కలుపుకొని మనం తోమితే చాలా చక్కగా వచ్చాయండి. మీరు అనుకోవచ్చు ఇంకా నిమ్మకాయ వాడితే నిమ్మకాయ రసంలో కొంచెం ఉప్పేసి తోమితే బాగా వస్తాయి కదా అని అనుకుంటారు కదా. అలా తోమితే అప్పటికప్పుడు బాగా షైనీ షైనీగా ఉంటాయి, కానీ ఆ తర్వాత తొందరగా నల్లబడతాయండి. అలా కాకుండా మనం రాగి చెంబు కానీ ఇత్తడివి మనం వారానికి ఒకసారి కానీ ఇలాగ బొగ్గుతో తోమితే షైనింగ్ అనేది తగ్గదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంతకుముందుకు ఏంటంటే ఇటుకల పొడిది పాత చిట్కానే చెప్పానండి. ఇటుకల పొడిలో మనం సంవత్సరానికి ఒకేసారి ఏ విధంగా స్టోరేజ్ చేసుకొని మనము ఇలాగ ఇత్తడి రాగి తోముకోవచ్చు అనేది కూడా ఒక వీడియో షేర్ చేశానన్నమాట. వీటితో పాటు రాగి పాత్రలు కూడా తోమితే కూడా పోతాయండి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు రాగివి మామూలుగా బాటిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు, అలాగే బ్రాస్ ఐటమ్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు. చాలామంది మీరు బ్రాస్ ఐటమ్స్ యూజ్ చేస్తున్నారు కదా, ఎలా క్లీన్ చేస్తారని అడుగుతూ ఉన్నారు కదండి. సో వాటి కోసం అని చెప్పేసి నేను ఈ పద్ధతి ఆలోచన చేశామన్నమాట. పూర్వకాలం నాటి చిట్కానే అనుకోండి. ఇంకా ఇప్పుడు రాగి చెంబుని ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉన్నాను. చూడండి ఎంత షైనీ షైనీగా వచ్చిందో. మనము రాగి చెంబులో రూపాయి నాణ్యం వేస్తాం కదా, సో కాబట్టి కింద మనకు కొంచెం ఎరడాలుగా అలాగనే ఉంటుంది, కొంచెం గట్టిగా తోమితే పోతుందండి. టోటల్గా ఏదైనా కూడా మనము టిష్యూ క్లాత్తో కానీ వైట్ క్లాత్తో కానీ ఇలాగా నీట్గా తుడిచిపెట్టామనుకో చక్కగా ఉంటాయి. చూసారా, అసలు బంగారు మెరిచినట్టుగా మెరిసిపోతూ ఉన్నాయి కదండి. ఇంకా ఈరోజు అయితే పూజ ఇలా చేసుకున్నానండి. చక్కగా నాటు గులాబీలు పెట్టేసుకొని ఈ విధంగా అలంకరించుకొని చాలా సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నానండి. అలాగే చాలామంది ఈసారి మట్టి ప్రమిదలలో మామూలుగా ఆయిల్ కిందికి కారుతుందండి, ఏం చేయాలి విజయ్ గారు అని అడుగుతూ ఉన్నారండి. నేనైతే ఎక్కువ శాతం ఏం చేశానంటే ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి చూడండి, అది లైట్గా ఎనికిల్లా పట్టించానమాట కొన్నింటికి. అవి చెక్ చేస్తే మళ్ళీ కారటం లేదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత ఈరోజు మామూలుగా ఇన్స్టెంట్ వడలలోకి ఈ విధంగా కొబ్బరి చట్నీ తయారు చేస్తున్నాను. మనము ఏదైనా కూడా పోపు వేసుకోవాలి కదండి, లేకపోతే ఇట్లాగా పచ్చిమిర్చి వేయించినప్పుడు ఆయిల్ బాగా వేడెక్కినప్పుడు కొంచెం ఉప్పు వేసేసి పచ్చిమిర్చి వేసి వేయించుకున్నామనుకో చిట్టదనమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం జీలకర్ర కరివేపాకు వేసేసి ఈ విధంగా వేయించుకున్నాను. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని ఇలాగా పచ్చి కొబ్బరి వాటితో పాటుగా 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం అల్లము, అలాగే మనం వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి ఇలాగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత నాకు తగ్గట్టుగా కొంచెంగా ఉప్పు వేసేసి ఇలాగ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగా పాలు పోయాలండి. కాంచి చల్లార్చినటువంటి పాలు పోసేసి మిక్సీ పట్టామనుకో చట్నీ అదుర్సండి. మనం ఎప్పుడు నీళ్ళు పోసి మిక్సీ పడతాం కదా, అలా కాకుండా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. నీళ్లు పోస్తే కొంచెం చప్పగా ఉంటుంది, పాలు పోస్తే మరింత టేస్ట్ వస్తుందన్నమాట. మొన్న డీమార్ట్లో ఈ బౌల్ తెచ్చుకున్నానండి. ఆ బౌల్కి స్టిక్కర్ ఎలా తీయాలి అంటే జస్ట్ మనం కొంచెం స్టవ్ మీద పెట్టేసి ఇలాగ అనేసి తీసిన తర్వాత కింద ఏంటంటే మనకు బంకలాగా అలాగనే ఉంటుంది. ఆ బంక పోవాలి అంటే కొంచెం కోకోనట్ ఆయిల్ వేసేసి ఇలాగ మనం నీట్గా అంటే వెంటనే పోతుందండి. అలాగనే ఉంచామనుకో ఆ బంక అలాగనే ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు ఈ బౌల్లో మనము చట్నీని వేసేసి అలాగే పోపు కూడా వేసానండి. ఎప్పుడైనా ఏదైనా కూడా పోపు కానీ ఇలాగ పచ్చిమిర్చి వేయించుకున్నప్పుడు చిట్టకుండా ఉండాలి, స్టవ్ మనకి దట్టిగా కాకుండా ఉండాలి అంటే ఇలాగా ఆయిల్ బాగా వేడెక్కినాక కొంచెం ఉప్పు వేయాలి, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ నిండుకుందండి, ఇలా కట్ చేసి పోసేస్తూ ఉన్నాను. మొన్న ఎవరో మీకు ఎన్ని ఆయిల్ ప్యాకెట్స్ పడతాయండి అని అంటూ ఉన్నారండి. నేను మామూలుగా ఆయిల్ మిషన్లో కొంచెం పల్లీలు నెలకి ఒక 2 కేజీలు అట్లాగా ఆడించుకుంటున్నాను. కానీ అది మాకు సరిపోవట్లేదండి. మాకు కనీసం అంటే నెలకు 7-8 ప్యాకెట్ల ఆయిల్ అయిపోతుందనమాట. ఎవరో ఒకరు బంధువులు అలాగా వస్తూ ఉంటారు, మీకు కూడా తెలుస్తూ ఉంది కదండి. సో కాబట్టి నెలకైతే కంపల్సరీగా ఒక 2 కిలోలు గ్రౌండ్నట్ ఆయిల్ అయితే వాడతామండి. మిషన్ పట్టుకోవడము, బయట కొనుక్కొచ్చుకోవడము ఏదో ఒకటి అలాగా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా చాలామంది ఇది అడుగుతున్నారండి, ఈ బౌల్ ఎక్కడ తెచ్చుకున్నారు అని. మామూలుగా అయితే మేము నంద్యాలలో జ్యోతి స్వరూప్లో తెచ్చుకున్నాను. వీటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మొన్న ఒక వీడియోలో ఒకరు కామెంట్ పెట్టారండి, ఏంటండి అసలు కెమెరా ఇలా కదిలిస్తున్నారు, షేక్ అవుతుంది అని అంటూ ఉన్నారు. ఏమీ లేదండి, మొన్న బర్త్డేకి మా చిన్నమ్మాయి గింబాల్ కొనిచ్చింది అనమాట. సరే అని చెప్పి మైక్ పెట్టుకొని లైవ్ చేయాలి అని చెప్పేసి తీస్తూ ఉన్నాను. ఇది బాగా పనిచేస్తుందంటే మీకు కూడా రివ్యూ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఈరోజైతే బాగా నిదానంగా చేశానండి. కెమెరా మన ఫేస్ని ఫోకస్ చేసిన తర్వాత మనం ఎటు తిరిగితే అది అటాగనే తిరుగుతుందండి. అయితే మనం గబగబా తిరిగామనుకో కెమెరా షేక్ అయినట్టుగా అలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు టిఫిన్ ఏంటంటే ఉదయం దోశ చేసేసాను. మనకి తక్కువ వచ్చిందనమాట దోశ పిండి. అయితే నేనేం చేశానంటే ఇన్స్టెంట్ vada చేస్తున్నానండి. మనం నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా, మినపప్పు లేకుండా ఇలాగా ఇన్స్టెంట్ vada. ఫస్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వనైతే కొలిచి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత 2 కప్పుల నీళ్లు పోసేసి వాటిలో కొంచెం ఆయిల్ వేసి వాటితో పాటుగా కొంచెంగా చిల్లీ ఫ్లేక్స్, అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాగ వేసేసి బాగా కలియబెట్టి ఇలాగా నీళ్లు సెర్లుతూ ఉన్నప్పుడు మనము సిమ్లో పెట్టేసుకొని బొంబాయి రవ్వ పోస్తూ చక్కగా కలిపేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ గట్టిగా అయిన తర్వాత మూత పెట్టేసి చల్లారేంత వరకు కొంచెం సేపు ఆగాలన్నమాట. సో అంత లోపల మనము vada వేయించుకోవటానికి ఇలాగ ఆయిల్ పోస్తూ ఉన్నాను. చల్లారిన తర్వాత ఈ విధంగా చేతికి నీళ్ళు అనేసుకొని ఇలాగ ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత మనము vada ఎంత సైజులో వేసుకోవాలి, మామూలుగా బయట డోనట్ అని అమ్ముతూ ఉంటారు చూడండి, ఆ సైజులో మనం చేసుకొని అయినా కూడా ఇలా కాల్చుకోవచ్చు. లేదు మనకు పల్చగా కావాలి అని అనుకునే వాళ్ళు పల్చగా చేసుకోవచ్చు. బాగా లావుగా కనపడాలి, షోగా కనపడాలి అని అనుకున్న వాళ్ళు కొంచెం లావుగా చేసినా కూడా చక్కగా కాలుతాయండి. కొంచెం నిదానంగా కాల్చుకోవాలండి, అంతేనండి. ఇంకా ఇప్పుడైతే నేను ఇలాగా గుండ్రంగా అన్న తర్వాత ఈ విధంగా మామూలుగా మధ్యలో రౌండ్గా ఉండడానికి అని చెప్పేసి ఇలాగా చేసేసాను. ఇంకా ఇదే విధంగానే మొత్తం వడలన్నింటినీ చేశానండి. నేను తీసుకున్న కప్పుకొచ్చేసి దరిదాపు 4, 5, 6, 7, 10 వడలైనాయండి. హ్యాపీగా ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు చక్కగా ఇడ్లీ వేసేసుకొని vada ఇన్స్టెంట్గా ఇలాగా చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే బాండీలో ఆయిల్ పోసేసాను కదా, బాగా వేడెక్కిన తర్వాత మనము సిమ్లో పెట్టేసుకొని ఈ వడల్ని అందులో వేసేసుకోవాలి. వేసేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇదేనండి మెయిన్ టిప్ అనమాట.
మనం మామూలు వడలు ఉదరా బదరా కాల్చుకొని పక్కకేసుకొని మళ్ళీ రెండో టిప్పు కాల్చుకోవచ్చు. ఇది అలా కాదండి. ఒకేసారి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకుంటే బాగా కాలుతాయి, కరకరలాడే వడలు వస్తాయండి. ఆయిల్ కూడా పట్టుకోవన్నమాట. మనము ఉదరా బదరా కాలిస్తే ఆయిల్ పట్టుకుంటాయండి. ఇక్కడ చూడండి, అసలు ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫస్ట్ టిప్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ టిప్పు చేస్తూ ఉన్నాను.
ఏందత్త?
నేను చూడాలా అంటే.
మినపవడలా? కాదు, రవ్వ రవ్వ.
ఇప్పుడు నిన్న ఏం దాంట్లో పెట్టినారు? ఏం రవ్వది?
ఎక్కడ?
బయట.
బయట ఏం రవ్వ పెట్టినానబ్బా?
డబ్బాలో, కొత్త డబ్బా.
అది ఇడ్లీ రవ్వ. ఏమి ఇయ్యాలటప్పుడు కాఫీ?
తాగలేదబ్బా.
పొద్దున తాగిల్లా?
పొద్దున్న వేసి తినేప్పుడు తాగిన.
చూడండి, కరకరలాడే వడలు ఎంత బాగున్నాయి కదా. మనం మెయిన్గా చుట్టాలు వచ్చినప్పుడు హ్యాపీగా చేసి పెట్టొచ్చండి. ఇన్స్టంట్ వడ ఎక్కడి నుంచి, హోటల్ నుంచి తెచ్చారా అన్నట్టుగా ఉంటాయండి. మనం మినప వడ కన్నా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే రండి మరి చూపిస్తాను. మనము ఒక బాండీలో ఆయిల్ పోసి పెట్టామంటే మనం ఊరికే ఉండమండి, ఏదో ఒకటి వేయించుకోవాలన్నమాట. సరే అని చెప్పి వడియాలు వేయించుకుంటే బాగుంటుంది. అందులో మొన్న మా వారు దుర్వేస్కి వెళ్తే మా ఊరోళ్ళు ఏరాసు రామచంద్రారెడ్డి అని మాకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. సో వాళ్ళు ఈ చుట్ట వడియాలు పంపించారనమాట. ఎన్ని పంపించినారంటే నిజంగా వాళ్ళకి జోహార్లనే చెప్పొచ్చు. అలాగే వీటితో పాటు అమ్మ వాళ్ళు మొన్న ఊరమిరపకాయలు పంపించారండి. చుట్ట వడియాలను ఈ విధంగా వేయించుకుంటూ ఉన్నాను. అలాగే ఒక్క టిప్పు ఊరమిరపకాయలు వేయించుకున్నానండి. మనం ఊరమిరపకాయలు ఎక్కువగా వేయించుకున్నామనుకో చలికాలం వెంటనే మెత్తబడతాయి. ఎంత బాగా పెట్టుకున్నా కూడా మెత్తబడతాయి. కాబట్టి తగినన్ని మాత్రమే ఇలాగ వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇలాగ కాంబినేషన్ అండి. ఎప్పుడైనా వడియాలు వేయించుకుంటే ఊరమిరపకాయలు వేయించుకుంటేనే బాగుంటాయి కదా. సూపర్ అండి, వడియాలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత ఉదయం దోశ చేశానని చెప్పాను కదా, తక్కువ వచ్చాయని చెప్పేసి ఇలాగ వడ చేసుకున్నాను కదా. ఇంకా ఇప్పుడు వీటిని మీకు చూపించాలి కదండి, లోపల ఎలా కాలాయి ఏంటి అనేది చూపించాలి కదా. సో వాటితో పాటుగా చట్నీ అండి. ఉదయం అందరు చట్నీ దోశ తినేశారు, నాకు తక్కువగా వచ్చాయన్నమాట. నాకు మున్నికని చెప్పేసి నేను ఇలాగ ఇన్స్టెంట్ వడ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా కాలిందో, అసలు లోపల గుల్లగుల్లగా డొల్లగా ఎంత బాగా వచ్చిందంటే వడ, అసలు ఇట్లా అంటే క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. తప్పకుండా ట్రై చేస్తారండి, అంత బాగున్నాయి ఈ వడలు. ఇంకా నేను తింటూ ఉన్నాను, హ్యాపీ అనిపించింది అండి.
అంతే కదండి, మినపప్పు నానబెట్టి రుబ్బి వడ చేసే బదులు ఇలాగ ఇన్స్టెంట్గా తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
గారెల పాక.
గారెల పాకే కదా ఇంకేంది?
అత్రాసల పాకంలో.
అత్తరాచాల పాకే అది ఎవరు తెచ్చిది?
ప్రభాతక్క కొంచెం పెట్టించింది. పచ్చి కొబ్బరిది ఒకటి, అత్రాసలది ఒకటి, గారెల పాకు.
మళ్ళా శ్రీలేఖ తెచ్చినది?
శ్రీలేఖ తెచ్చినది గారెల పాకు.
అదే మరి.
మనం గారెలు అంటాం కదా వాటిని, కొంచెం గోధుమ పిండి వేసి బియ్య పిండి వేసినటివి.
అవు. అవు.
మొన్న వీడియోలో పెట్టింటే అందరూ అసలు మీకు ఏం తెలుసండి, వంట రాదు మీకు, వంట పేరు కూడా తెలియదు, ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు అంటే నేను చెప్పినాను ఇట్లా ఓన్లీ బియ్య పిండి నానబెట్టి అట్లా చేస్తే వాటితో మనము మామూలుగా అత్తరాసలు అంటాము, దాంట్లో కొంచెము గోధుమ పిండి వేస్తే గారెలు అంటాము అని చెప్పినా అనమాట. అంతే కదా, మన సైడ్ గారెలని అంటలే.
గారెలేలే.
చూడు టేస్ట్ చూడు వరాలు.
యాది ఇవా? బాగున్నాయి.
కరకరలాడుతున్నాయిలే. అదే నచ్చింది.
ఏం పిండో?
ఏం పిండిలే, బొంబాయి రవ్వనే. బాగుంటాయి కదా అప్పటికప్పుడు ఎవరన్నా వచ్చినా చుట్టాలు వచ్చినా చేసుకోవచ్చు.
అవు. ఆ వడల కన్నా ఇవే బాగున్నాయి.
యా వడల కన్నా?
అదే మినప్పిండి.
నీకు మినప్పిండి ఇష్టం లేదని చెప్తున్నావులే.
లే, ఇది కూడా
యాది?
అత్యంత కూడా.
ఆహా అట్టనా, అవునులే.
ఈ తెల్లవి రుచిలే.
అదేలే, అంటే మనం నాటువి తెచ్చుకోవాలి, నాటువి తెచ్చుకుంటే
గుగ్గులు కానీ అవి కానీ.
ఇంకా ఇప్పుడు చూడండి, అత్తయ్య కిందికి వెళ్తూ ఉన్నానని చెప్పేసి భద్రంగా వాకిన్లు వేసుకోండి అని చెప్తూ ఉంది. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇంతేనా? అత్తయ్య అయితే ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా వాకిలు వేసుకోండి వాకిలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత కరివేపాకు పులిహోర పొడి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి. ఈ పొడి కొట్టి పెట్టుకున్నామనుకో మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని తినొచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఒక బాండీలో ఈ విధంగా పచ్చి కరివేపాకుని ఒక 2 గుప్పెళ్ళు వేసేసి ఇది బాగా మనకు నలిచితే పొడి పొడిగా అయ్యేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఆ తర్వాత అర గుప్పెడు జీలకర్ర వేసేసానండి. ఇంకా ఆ తర్వాత వాటితో పాటుగా ఇలాగా ఒక స్పూన్నర మెంతులు వేసేసాను. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, కాబట్టి నేనేం చేశానంటే ఒక అర కొబ్బరి ఈ విధంగా తీసుకొని కోసగా కట్ చేశాను. మెయిన్గా కరివేపాకు ఇట్లా అంటే నుసి కావాలండి, అంతవరకు వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు మనకు మిక్సీలో ఈజీగా గ్రైండ్ అయ్యే విధంగా మిక్సీ బ్లేడ్లు పాడవకుండా ఇలాగా ఎప్పుడైనా కూడా ఎండు కొబ్బరిను ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా ఇలాగా. ఇంకా ఈ ఎండు కొబ్బరి పక్కకు పెట్టేసి ఇక్కడ చూద్దామా, ఇవన్నీ బాగా వేగిపోయినాయండి. ఇవన్నీ బాగా వేగాయి. మనకు కరివేపాకు పట్టుకొని చూస్తే నుసి నుసిలాగా కావాలి, అంతవరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి.
అప్పుడే మనకి ఈ కరివేపాకు పొడి వేసినప్పుడు మంచి ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇంకా వాటితో పాటుగా ఉప్పు కూడా వేసేసానండి. మనం నిల్వ పెట్టుకుంటాం కాబట్టి ఉప్పు కూడా వేసేసాను. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని వాటిలో ఎండు కొబ్బరి, అలాగే మనం వేయించుకున్నటువంటి కరివేపాకు, జీలకర్ర అన్నీ ఇలాగ వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎండు కొబ్బరి వేసినప్పుడు ఫస్ట్ ఒకసారి జస్ట్ అలాగ పట్టేసుకొని మనం వేయించుకునేటివన్నీ వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ పొడి మనకు కనీసం అంటే నెల రోజులు కానీ 2 నెలలు కానీ ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే బయట పెట్టుకుంటే నెల రోజులు, మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం అంటే 6 నెలల వరకైనా ఉంటుందండి. ఎక్కడ నీకు వాసన అనేది తగ్గదనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం చల్లారాలి కదా, కాబట్టి నేను ఒక ప్లేట్లో ఇలాగ వేసేసాను. చూసారా, అసలు మిక్సీ పట్టేటప్పుడైతే మెంతుల వాసన భలే వచ్చిందండి. ఇంకా ఇప్పుడైతే ఒక గాజు బౌల్లో ఇలాగా స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. మెయిన్గా క్యారియర్ కట్టే తల్లులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈజీగా చేయొచ్చు, హ్యాపీగా తినేస్తారండి. ఇది ఒక లంచ్ బాక్స్ రెసిపీనే కదండి. పిల్లలు అమ్మా ఆకలి అని అన్నప్పుడు టక్కున ఇలాగా క్షణాల్లో కరివేపాకు పులిహోర చేయొచ్చు. ఇంకా ఇప్పుడైతే ఈ పొడితో కరివేపాకు పులిహోర ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము అర నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఇలాగ వేసేసి వాటిలో కొంచెంగా నీళ్లు, అలాగే కొంచెంగా బెల్లము, వాటితో పాటుగా ఉప్పు కూడా వేసేసి కాసేపు నానబెట్టేసానండి. ఇంకా ఆ తర్వాత బాండీలో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనము వీటిలో ఏం చేయాలంటే ఫస్ట్ పల్లీలను వేసేసి వేయించుకోవాలి. మనం లాస్ట్లో కలుపుకుంటే బాగుంటుందండి అని చెప్పేసి ఫస్ట్ పల్లీలు అవి బాగా వేగిన తర్వాత కొంచెంగా శనగపప్పు, అవి బాగా వేగిన తర్వాత అలాగే మనము పోపు గింజలు ఉంటాయి చూడండి, ఆ పోపు గింజలు కూడా వేసేసాను. ఇంకా వాటితో పాటుగా సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి అండి. మనకు పచ్చిమిర్చి కారంగా ఉంటే కొంచెం తగ్గించుకోండి, కానీ మనకు కరివేపాకు రైస్ అంటే కారంగా ఉండకూడదండి. ఇది మామూలుగా ఒకలాగా ఫ్లేవర్ రావాలి, టేస్ట్ కూడా బాగుండాలన్నమాట అని చెప్పేసి నేను కొంచెంగా పచ్చిమిర్చి వేసేసాను. ఇంకా వాటితో పాటుగా కరివేపాకు ఇలాగ వేసానండి. ఇవి బాగా అన్నీ వేగిన తర్వాత ఒక 4 జీడిపప్పులు నిన్న దేవుని దగ్గర ప్రసాదం పెట్టినానమాట. ఆ జీడిపప్పులు కూడా ఇందులోనే వేసేసి మంచిగా ఏదైనా కూడా పోపు బాగా వేయించుకుంటే ఇలాగా కరివేపాకు పులిహోర కానీ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి బాగా వేయించుకున్నాను. చివరిలో కొంచెం ఇంగువ కూడా వేసానండి. ఇంగువ వేసినాక కొంచెం వేయిస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు అంతా తీసి ఒక ప్లేట్లో వేసేసాను. చూడండి ఎంత బాగా వేయించుకున్నాను కదా. ఇంకా ఆ తర్వాత అదే నూనెలోనే మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసు అందులోనే వేసేసుకోవాలి. నాకెందుకో ఆయిల్ కొంచెం ఎక్కువగా అనిపిస్తుందండి. సరే చివర్లో ఎక్కువగా అయితే మనం తీసేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఇలాగా చింతపండు గుజ్జు పోసేసిన తర్వాత అలాగే కొంచెంగా పసుపు వేసేసి మనము దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. నాకు కొంచెం ఆయిల్ ఎక్కువగా అనిపించేసి ఇలాగా ఆయిల్ వంచుతూ ఉన్నానండి.
మనకు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇంకా సరిపోతాదిలే అని పోసింటాం చూడు, ఆ రోజు అంతా జిడ్డు జిడ్డుగా అవుతుందన్నమాట పులిహోర అని చెప్పేసి నేనైతే ఇలాగా కొంచెం ఆయిల్ పక్కకు తీసేసాను. ఇంకా ఇక్కడ చూడండి, మనకు చక్కగా గుజ్జు గుజ్జులాగా వచ్చేసింది కదా. ఈ విధంగా ఇలాగా చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఈ బాండీని కిందికి దించేసి ఆ తర్వాత మనం కొంచెం చల్లారబరుచుకున్నాం కదా అన్నము, ఆ అన్నాన్ని ఇక్కడ పెట్టేశాను. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇంకా ఇప్పుడు ఇదే బాండీలోనే అన్నం కూడా వేసేసాను. అలాగే మనము మామూలుగా కరివేపాకు పొడి ఉంది కదా, అది కూడా వేసేసానండి. ఫస్ట్ మనం కొంచెం వేసుకొని చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఈ రైస్ కుక్కర్ గ్లాసున్నర వేసామండి బియ్యము, ఆ అన్నానికే ఈ క్వాంటిటీ అన్నమాట. చక్కగా ఈ పొడి ఎక్కువగా అవుతుందండి, మనం కొంచెం మాత్రమే తీసుకొని ఇలాగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు, శనగపప్పు అన్నీ ఇలాగా చల్లారిన తర్వాత కలుపుకుంటే బాగుంటుందండి.
మనము పోపు అమ్మడే వెంట వెంటనే వేసామనుకో పల్లీలు అన్నీ మెత్తగా అవుతాయండి. అలా కాకుండా ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. మీరు కూడా ఇట్లాగనే చేస్తారనుకుంటున్నాను.
ఇలాగ కలిపి చూపిస్తూ ఉన్నాను చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చింది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
మామూలుగా ఈ రెసిపీ వచ్చేసి మా చెల్లెలు చెప్పిందండి. మా చెల్లెలు ఏం చేసిందంటే మా అక్క వాళ్ళ ఇంట్లో చేసిందనమాట. సో అందరూ చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అని అడిగారు. సరే ఎలా చేసిందని చెప్పేసి నేను కనుక్కొని మీకు చూపిస్తూ ఉన్నాను. సూపర్గా వచ్చిందండి.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా ఇలాగా బొగ్గుతో చేసినటువంటి టిప్ అయితేనేమి, అలాగే చట్నీ అయితేనేమి, అలాగే vada అయితేనేమి, అలాగే చిత్రాన్నం, సూపర్ టిప్స్, సూపర్ వంటకాలు తప్పకుండా ట్రై చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. అత్తయ్య కూడా చాలా బాగుంది అన్నారండి. తప్పకుండా ట్రై చేయండి.